పదకొండు ఏడు ఇరవై ఐదు శుభ శుక్రవారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరు ప్లే చేస్తున్నారో వాళ్ళని ప్లే చేయొద్దని చెప్పండి, వాళ్ళకి మంచి చేసిన వాళ్ళు అవుతారు. అదేవిధంగా ట్వంటీ పర్సెంట్ అబద్ధం చెప్పండి, ఎయిటీ పర్సెంట్ నిజాలు చెప్పండి, మీ భవిష్యత్తు చాలా బాగుంటుందని కోరుకుంటూ అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. Start now. కాయగూరల ధరలు. రామాంజీ, టమాటాలు
కేజీ ఇరవై మూడు కేజీలు యాభై.
కేజీ ఇరవై, మూడు కేజీలు యాభై రూపాయలు. బంపర్ ఆఫర్ టమాటాలు, మంచి టమాటాలు. మిరపకాయలు కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు రూపాయలు. ఎర్రగడ్డలు కేజీ ఇరవై ఐదు, నూటికి నాలుగు కేలు. ఉర్లగడ్డలు కేజీ ఇరవై ఐదు, నూటికి నాలుగు కేలు. చాందు, క్యారెట్ ఏం రేటు? క్యారెట్ కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. ముల్లంగి కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. ముల్లంగి. దోసకాయ కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు దోసకాయ. వంకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. కాకరకాయ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై కాకరకాయ. బెండకాయలు కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. చోలకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. బీనీస్ కేజీ ఎనభై, అర్ధ కేజీ నలభై రూపాయలు. క్యాప్సికమ్ కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. పదకొండు ఏడు ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నా యూట్యూబ్ ఓపెన్ చేయను. Okay, wish all the best, God bless you for.